కోడి రాజేష్ కుమార్ గారు.
నా పేరు కోడి రాజేష్ కుమార్ సార్. నేను కర్నూలులో ఉంటాను సార్. ఆ, నాకు గత ఎనిమిది సంవత్సరాల నుంచి ఒక చిన్న సమస్య ఉంది సార్. అదేంటంటే నాకు మోకాలు నొప్పి ఉంది సార్. అంటే గట్టిగా ఒక నాలుగు అడుగులు వేసినా, ఒక పది మెట్లు ఎక్కినా కూడా నాకు ఎలాగుందంటే, నేను నీగాడు వేసుకుంటే తప్ప నువ్వు ఇంకా నడవలేవు, పెయిన్ కిల్లర్ వాడాలి అని ఆర్థోపెడిక్ డాక్టర్స్ చెప్పారండి. కానీ మొండిగా పని చేయాల్సి వస్తుంది. రీసెంట్గా నాకు పాప పుట్టిందండి, రెండేళ్ళు మా పాపకి. ఆ పాప ఇప్పుడు నడుస్తూ ఉంది. ఆ పాప ఆడుకోవాలనుకుంటుంది. ఆ ఆమె ఆడుకోవాలనుకుంటుంది, బాగుంది. కానీ నేను ఆమెతో పాటు పరిగెట్టలేకపోతున్నాను, ఆమెతో పాటు అసలు ఆట ఆడలేకపోతున్నాను సార్. ఆ అలాంటి పెయిన్లో నాకు గారు పరిచయం అయ్యారండి. ఆయన నాకు ప్రొడక్ట్ ఇచ్చారు. నాకు ముందు నమ్మకం కలగలేదండి, ఎందుకంటే నేను చాలా కంపెనీస్లో చూశాను ప్రొడక్ట్ని. కానీ ఆయన చెప్పారు ఒకటే మాట, సార్ మీరు ముందు వాడండి, వాడి చూడండి సార్, వాడిన తర్వాతే మీరు ఏమన్నా చెప్పండి సార్ అంటే, సార్ వాడతాను సార్ ఖచ్చితంగా, వాడిన తర్వాత మీరు నాకు కాల్ చేయొద్దు సార్, నేనే మీకు చెప్తాను సార్ అని చెప్పాను. ఆ ప్రొడక్ట్ సార్ నేను వాడిన నాలుగవ రోజు సార్, నిజంగా చెప్తున్నాను సార్, నాలుగవ రోజు నాకు ఫిఫ్టీ పర్సెంట్ పైన పెయిన్ నాకు అది మొత్తం పోయింది సార్. ఎందుకంటే నీ గార్డు వేసుకోవాలి, లేకపోతే ఖచ్చితంగా హైఫినాక్ పీ వేసుకుని నిద్రపోవాలి సార్. నేను పెయిన్ కిల్లర్స్ ఎక్కువగా వాడితే ఏం జరుగుతుందో నాకు బాగా తెలుసు సార్. అయినా కూడా నాకు గత్యంతరం లేని పరిస్థితి. ఇవాళకి నాకు దాదాపుగా పదమూడవ శాచెట్, ఇప్పటికి మొత్తం నైంటీ పర్సెంట్ పెయిన్ పోయింది సార్. అసలు thanks అండి. అసలు ఇలాంటి ఒక ప్రొడక్ట్ నా జీవిత కాలంలో నేను చూస్తా అని ఎప్పటికీ అనుకోలేదండి, కలలో కూడా అనుకోలేదండి. అసలు ఇలాంటి ఒక ప్రొడక్ట్ నేను చూశాను, ఇప్పుడు నేను వాడాను, నా ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తున్నాను సార్. ఈ ప్రొడక్ట్ నాతో పాటుగా మా మిస్సెస్ కూడా వాడుతున్నారు సార్. ఎందుకంటే రెండేళ్ల క్రితం మా మేడం డెలివరీ అయిందండి. ఆ డెలివరీ కూడా చాలా కష్టంగా అయింది, నార్మల్ డెలివరీ అయిందండి. ఆ నార్మల్ డెలివరీ దాదాపుగా ఎనిమిది గంటలు ప్రసవ వేదన పడి తను డెలివరీ అవ్వడం జరిగింది. ఆ మా మేడం అప్పటి నుంచి ఇప్పటి వరకు, అంటే క్యూర్ సెల్ ప్రోడక్ట్ వాడే ముందు వరకు కూడా ప్రతిరోజు ఆ ప్రసవ వేదన వల్ల వచ్చిన నొప్పి, పెల్విక్ గ్రిడిల్ పెయిన్ అంటారండి యాక్చువల్గా దాన్ని టెక్నికల్ టర్మ్స్లో. అమ్మాయి ఖచ్చితంగా పెయిన్ కిల్లర్ అయినా వేసుకోవాలి, లేకపోతే నేను కాపాడమన్నా పెట్టాలి, ఆమె పని నేను తోడుగా ఉండి చేసి పెట్టాలి సార్. ఇప్పుడు నాకు అవసరం లేదు సార్, ఎందుకంటే మా మేడం నా రిజల్ట్ని చూసింది, నేను వాడుతున్న ప్ర రోజు నుంచి ఆమెకు కూడా వాడించాను సార్. ఆల్మోస్ట్ ఇప్పుడు సిక్స్టీ పర్సెంట్ పెయిన్ రిలీవ్ అయింది సార్. మా మేడం తన పని తాను చేసుకోగలుగుతుంది సార్, బట్టలు ఉతుకోగలుగుతుంది, అంట్లు తోమగలుగుతుంది, ఇల్లు మొత్తం చిమ్ముకోగలుగుతుంది సార్. ఇలాంటి ఒక ప్రోడక్ట్ నాకు అసలు యాక్చువల్గా పరిచయం చేసినటువంటి గారికి నేను ఎంతో రుణపడి ఉంటాను sir.
Yes sir, yes sir, thank you sir, thank you sir, thank you.